అందరికీ నమస్కారం అండి. భారత్ మాతాకి జై. సగటు భారతీయుడు భారత్ మాతాకి జై అని గుండె మీద చేసుకొని చెప్పేంత ధైర్యం ఉంది ఈ రోజులల్లో అంటే కారణం కేవలం బీజేపీ. బీజేపీ ఉంటేనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి, భారతీయులకి రక్షణ, ధైర్యంగా ఉండగలుగుతారు. Congress party L O P leader Rahul Gandhi గారు, కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్పై జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో చర్చ పెట్టడం అనేది చాలా చాలా తప్పు. ఎందుకంటే ప్రతి భారతీయుడు కూడా గర్వంగా ఉప్పొంగినాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో twenty six by eleven Taj hotel మీద జరిగినటువంటి ఉగ్రదాడి, ఆ దాడి విషయంలో నూట అరవై ఆరు మంది చనిపోవడం జరిగింది, నాలుగు వందల మంది గాయపడడం జరిగింది, ఎంతోమంది పోలీస్ అధికారులు చనిపోవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఏం పీకలేకపోయింది పాకిస్తాన్ని. వాస్తవం చెప్పాలంటే బీజేపీ అధికారంలో ఉంది కాబట్టే ఈ మాత్రం ధైర్యంగా ఉండగలుగుతున్నాం. పాకిస్తాన్ గజగజ వణుకుతుంది. నిజమైన దేశభక్తి అంటే అది బీజేపీకే ఉంటుంది. ఇది ఎస్, ఇది వంద శాతం నిజం. ఇది ఈ దేశంలో ఉన్న ప్రతి భారతీయుడు కూడా తెలుసుకున్నాడు కాబట్టే మూడు టర్ములు బీజేపీ అధికారం రాగలిగింది. మూడు టర్ములు కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోవడం జరిగింది. ఈ మాత్రం జ్ఞానం లేదా రాహుల్ గాంధీ గారికి? ఎల్ఓపి లీడర్ అయ్యారు కదా. ఎల్ఓపి లీడర్ అంటే ఒక అర్థవంతమైన సమస్య గురించి మాట్లాడండి, ప్రజలకు మేలు చేసే దాని గురించి మాట్లాడండి. అంతేగాని భారత సైన్యాన్ని కించపరుచుకుంటూ, బీజేపీని కించపరుచుకుంటూ, ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ పెట్టుకుంటూ మీకు ఎందుకు ఇదంతా కూడా? మీరు అధికారంలో ఉన్నప్పుడు Congress party two thousand four నుంచి ఫోర్టీన్ వరకు కూడా ఎంతమంది అమాయకులు చనిపోయినారు, ఎంతమంది ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పాకిస్తాన్తో చేసినటువంటి యుద్ధంలో ఎంతమంది సైనికులు వికలాంగులైనారు, ఈ దేశం ఎంత నష్టపోయింది మీ యొక్క తెలివితక్కువ నిర్ణయాలతోటి. అదే బీజేపీ వచ్చిన తర్వాత నష్టం తక్కువ, ఎదుటి పాకిస్తాన్కి, దాయాది దేశానికి నష్టం ఎక్కువ. మనకు తక్కువ నష్టం, పాకిస్తాన్కి ఎక్కువ నష్టం జరగడం చేసింది, కాళ్ళ బేరంగా వచ్చేటట్టు చేసింది. ఎస్, సంతోషించాల్సిన విషయం, ప్రతి భారతీయుడు కూడా బీజేపీని సంతోషించాల్సిందే ఖచ్చితంగా. వాళ్ళు ఆపరేషన్ సింధూర్లో వందకి రెండు వందల శాతం సక్సెస్ అయింది బీజేపీ. ఇది సగటు భారతీయుడు మాట్లాడుకుంటున్నారు. మీరేదో ఇక్కడ పని లేక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పార్లమెంట్లో టైం వేస్ట్ చేసుకుంటూ, భారతీయుల యొక్క టైం అంతా వేస్ట్ చేసుకుంటూ, ఆపరేషన్ సింధూర్ పైన మీరు చర్చ పెట్టుకుంటూ, సైనికులను కించపరుచుకుంటూ, భారత ఆర్మీని కించపరుచుకుంటూ, బీజేపీ చేసినటువంటి ధైర్య సాహసాలన్నీ కించపరుచుకుంటూ ఏదో మళ్ళీ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ మూడు టర్మ్లు ఓడిపోయినారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. జనం ఇప్పటికే నవ్వుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీని చూసి, బీజేపీని చూసి ధైర్యంగా సూపర్ అంటున్నారు, సూపర్ నిర్ణయాలు అంటున్నారు. ఇది కనిపెట్టుకోండి. ట్వంటీ సిక్స్ బై లెవెన్ అప్పుడు దాడి చేసినప్పుడు మీరు పాకిస్తాన్ పై యుద్ధం చేయనుంటారు, యుద్ధం చేసి నామరూపాలు లేకుండా చేయనుంటారు. అప్పుడు భారతీయులు మేము మెచ్చుకునేవారు. ఇలాంటి ధైర్యం లేని మాటలు, వీటి గురించి టైం వేస్ట్ చేయకూడదు చేయకూడదని కోరుకుంటున్నాము. ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు. జై హింద్, జై భారత్.